హాయ్ గైస్ అందరికి. ప్రజెంట్ అయితే టెంపుల్ దగ్గర చాలా క్రౌడ్ ఉంది. ఎందుకంటే ఈరోజు ఆది అమావాస్య అంట. పోతురాజు స్వామివారు అని పిలువబడే ఇక్కడ కర్పూర స్వామికి ఏయో బలులు ఇస్తారంట. సో అందుకని చెప్పి ఈరోజు కొంచెం టెంపుల్ అయితే రష్గా ఉంది. అండ్ ఎక్కడికి వెళ్ళినా టెంపుల్ ఏ మూలకి వెళ్ళినా సౌండ్లు వినపడుతున్నాయి. సో నేను మైక్ కూడా తేడా మర్చిపోయాను. సో అందుకే టెంపుల్ బయట వచ్చి ఇలా పొలాల్లో నడుచుకుంటూ అయితే వీడియో చేస్తున్నాను. అండ్ వీడియో క్లిప్స్ కూడా నేను ఫస్ట్లో వేసాను కదా, చూడండి ఒకసారి. అండ్ అవి మనం తీసుకున్న మాలలు 3 బంచెస్ తీసుకున్నాను. అండ్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా టెంపుల్, ఇది టెంపుల్. అండ్ ఎవరెవరైతే 8th బ్యాచ్లో ఆర్డర్ ఇచ్చారో ఒకసారి నేమ్స్ అనౌన్స్మెంట్ చేస్తున్నాను చూడండి. అండ్ సుబ్రహ్మణ్యం రెడ్డి గారు Tirupati, Ravikumar Asifabad, and Praneeth Rajahmundry, Nagendra New Delhi, Prasad Hyderabad, Shiva Telangana, Vijayababu Nancharam village, and Tagore Nalgonda, and Sriraj Khammam, Vamsi Bengaluru, Satyavasu Vijayawada local, Sai Sandeep Rajahmundry, Sudarshan Chirala, Vishwanath Bengaluru, and Ranganath Machilipatnam, Usharani Telangana, and Bharathi గారు సూర్యాపేట, మహేష్ హైదరాబాద్, ఫణికుమార్ మచిలీపట్నం, అంజీ ఖమ్మం, ప్రశాంత్ తెలంగాణ. వీళ్ళైతే మనకి 8th బ్యాచ్లో టెంపుల్ దగ్గర కరుంగాలి మాలలు అయితే ఆర్డర్ ఇచ్చారు. అండ్ మనకు వచ్చిన ఆర్డర్లు కాకుండా మనమైతే 6 mm, 7 mm, 8 mm మూడు సైజుల మీద ఒక్కొక్క సైజుకి 30 30 మాలలు అయితే తీసుకున్నాము. అండ్ ఎవరికైనా సరే టెంపుల్ దగ్గర పాతాళ సెంబు మురుగన్ టెంపుల్ దగ్గర 45 డేస్ పూజ చేసిన కరుంగాలి మాల కావాలనుకుంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్ లేదా కాల్ చేసి మీరైతే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ టెంపుల్ దగ్గర ప్రైస్కి మేమైతే అతి తక్కువ డెలివరీ ఛార్జ్ చేసుకొని డెలివరీ చేస్తున్నాం. అండ్ మన సైడు టెంపుల్ దగ్గర ప్రైస్కి అయితే 400 రూపీస్ తీసుకుంటాము. ఆ 400లో కూడా టెంపుల్కి వెళ్ళి రావడానికి ట్రావెల్ ఎక్స్పెన్సెస్, టెంపుల్ దగ్గర ఖర్చులు, అండ్ తీసుకొచ్చి మీకు ప్యాకింగ్ అండ్ కొరియర్ మొత్తం ఆ 400లోనే. ఒకసారి మీరే క్లియర్గా ఆలోచించండి, ఒక మనిషి 4 డేస్ టైం స్పెండ్ చేసి ఆంధ్ర నుంచి తమిళనాడు వచ్చి టెంపుల్ దగ్గర మాలలు తీసుకోవడానికి టైం పడుతుంది. ఈ బడ్జెట్లో వచ్చినా సరే 3500 నుంచి 4000 రూపాయలు అయితే అవుతుంది. అండ్ ఇదండి మేము తీసుకున్న డెలివరీ ఛార్జ్, అది తక్కువ తీసుకుంటున్నాం అందరిలో. ఎవరికైనా సరే టెంపుల్ దగ్గర 45 డేస్ పూజ చేసిన కరుంగలి మాల కావాలనుకుంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, మేము డెలివరీ చేస్తాము.
అండ్ టెంపుల్ దగ్గర మాలకైతే మేము జస్ట్ 400 రూపీస్ వేసుకొని డెలివరీ చేస్తున్నాము. ఇన్ కేసు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా సైడ్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఎవరైనా సరే ఈ 8th బ్యాచ్లో మా నేమ్ రాలేదు, మా నేమ్ మెన్షన్ అవ్వలేదు అని ఎవరైనా నేమ్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. And thank you for watching. And videos ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి, ఎవరైతే టెంపుల్ దగ్గర కరుంగాలి మాల కావాలనుకుంటున్నారో. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. Second, thank you so much అండి. ఎవరైతే 8th బ్యాచ్లో నన్ను నమ్మి టెంపుల్ దగ్గర కరుంగాలి మాల నా సైడ్ నుంచి ఆర్డర్ చేసుకున్నారో. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tune, bye bye.